కర్ణాటక ప్రభుత్వం సినిమా టికెట్ల గరిష్ట ధరను 200 రూపాయలుగా నిర్ణయించింది. మల్టీప్లెక్స్ సహా అన్ని థియేటర్లకు ఈ ధర వర్తిస్తుందని తెలిపింది. రికార్డు స్థాయిలో 16వసారి కర్ణాటక రాష్ట్ర వార్షిక బడ్జెట్ సమర్పించిన సీఎం సిద్ధరామయ్య కన్నడ సినిమాలను ప్రమోట్ చేసేందుకు OTT ప్లాట్ఫామ్ను ఏర్పాటు చేయనున్నట్లు ప్రకటించారు. కన్నడ కంటెంట్ ప్రసారం చేయడానికి ప్రధాన OTT platform లేదని అగ్రశ్రేణి నటులు రక్షిత్ శెట్టి, రిషబ్ శెట్టి ఇటీవల ఫిర్యాదు చేసిన నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకోవడం ప్రాధాన్యం సంతరించుకుంది. సినీ రంగానికి పరిశ్రమ హోదా కల్పించనున్నట్లు సీఎం వెల్లడించారు. పారిశ్రామిక విధానంలో భాగంగా కల్పించే సౌకర్యాలన్నీ చిత్ర పరిశ్రమకు వర్తిస్తాయని తెలిపారు. కర్ణాటక ఫిల్మ్ అకాడమీకి చెందిన 2.5 ఎకరాల స్థలంలో ప్రభుత్వ, ప్రైవేటు భాగస్వామ్యంలో మల్టీప్లెక్స్ మూవీ థియేటర్ కాంప్లెక్స్ నిర్మాణం చేపట్టనున్నట్లు సీఎం సిద్ధరామయ్య ప్రకటించారు. మైసూర్లో ప్రభుత్వ, ప్రైవేటు భాగస్వామ్యంలో 150 ఎకరాల్లో నిర్మించబోయే అంతర్జాతీయ స్థాయి ఫిల్మ్ సిటీకి 500 కోట్లు కేటాయిస్తున్నట్లు తెలిపారు. ఈ భూమిని సమాచార పౌర సంబంధాల శాఖకు బదిలీ చేసినట్లు సీఎం సిద్ధరామయ్య వెల్లడించారు.